సాయిరామ్. మనం జ్ఞానకర్మ సన్యాస యోగం నిన్న 9 శ్లోకాలు, అంటే 9వ శ్లోకం వరకు మనం చెప్పడం అయింది. ఈరోజు 10వ శ్లోకం. మీకు ఇది వరకు నేను చెప్పాను, చాలా తక్కువ పీరియడ్, నేను ఎక్కువగా చెప్పడానికి నేను ట్రై చేయను. ఇది 10 శ్లోకాలు మనం నేర్చుకున్నాం. నేను రేపైనా ఎల్లుండైనా ఏదో టైంలో మనం ఎంతవరకు ఏంటి నేర్చుకున్నాం అన్నది ఒకసారి రిపీట్ చేస్తూ నెక్స్ట్ శ్లోకంకి వెళ్తాను. అయితే ఇప్పుడు 10వ శ్లోకం. 10వ శ్లోకంలో ఏం చెప్పాడు? నిన్న మనకి భగవంతుడు నిన్న 9వ శ్లోకంలో మనకి ఏం చెప్పాడు? నా జన్మలు కర్మలు దివ్యములు, నేను ఎలాగైతే ఉన్నానో నా తేజస్సు వేరు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నారు. అంటే ఎవరైతే నా తత్వాన్ని తెలుసుకుంటారో వాళ్ళు ధన్యులు. ఆ తత్వాన్ని తెలుసుకోవాలి. అది నిన్నటి శ్లోకంలో ఆయన చక్కగా మనకి విశదీకరించారు. ఆ తత్వరహస్యం తెలుసుకున్నవాడు ఆడికి నాలో చేర్చుకుంటాను, వాళ్ళు మరొక జన్మ మరి ఇంకా ఉండదన్నమాట. కానీ ఆ తత్వం తెలుసుకోవడమే చాలా కష్టం. దానికి ఎన్ని రొటేషన్లు ఉన్నాయో, ఆ తర్వాత నువ్వు ఎలా ఉండాలి, అవన్నీ ఇంతకు ముందు శ్లోకాల్లో మనం చెప్తూనే ఉన్నాం. ఇది మామూలు విషయం కాదు. నీలో బుద్ధిని మనస్సుని భగవంతుని మీద పెట్టాలి. ఇంకా బయట ప్రపంచం గురించి ఏం ఆలోచించకూడదు. నీలో కోపాన్ని తగ్గించుకోవాలి, కోరికలు తగ్గించుకోవాలి. ఇవన్నీ ఉన్నట్టయితేనే భగవంతుడి దగ్గరికి నువ్వు చేరుకోగలవు. నువ్వు ఎప్పుడైతే భగవంతుడి దగ్గరికి చేరుకున్నావో అప్పుడు నీ తాలూకా భగవంతుడి తాలూకా జ్ఞానం నీలో వస్తుంది. అప్పుడు ఇంకా నువ్వు ఇతర వీటి గురించి ఇంకేం ఆలోచించవు. ఒక్క నీకు భగవంతుడికే కనెక్షన్, ఇంకెవరికి మరి కనెక్షన్ ఉండదు. ఆ స్థితికి వెళ్ళాలి అంటే ఆ పాయింట్కి నువ్వు రీచ్ అవ్వాలి. అలా అయితేనే భగవంతుడు నీకు కనబడతాడు అనేసి లాస్ట్ శ్లోకంలో చెప్పాడు. ఈ శ్లోకంలో ఏంటంటున్నాడు? వీతరాగభయ క్రోధ మన్మయా మాముపాశ్రిత. నేను ఏదైతే శ్లోకం చెప్తున్నానో ఇది 4వ అధ్యాయంలో 10వ శ్లోకం.
అంటే జ్ఞానకర్మ సన్యాసి యోగం. ఈ శ్లోకం ఒకసారి చూసి నేను ఎలా చెప్తున్నానో మీరు అలా మీరు ఫాలో అవ్వాలి. ఫాలో అయినట్టయితేనే దీనికి తగిన రిజల్ట్ మీకు రాగలదు, లేకపోతే దీని రిజల్ట్ రాదు. వీతరాగ భయ క్రోధ మన్మయా మాం ఉపాశ్రిత. మాం ఉపాశ్రిత అని ఉంది, మాం ఉపాశ్రిత అని చదువుకోవాలి. బాహవో బావ బాహవహ బాహవః జ్ఞాన తపసా. చూడండి, జ్ఞాన తపసా పూత మద్భావం ఆగత, మద్భాగం ఆగత. ఇక్కడ వీతరాగ భయక్రోధ మన్మయ మాం ఉపాశ్రిత. ఫస్ట్ వర్డ్ ఏంటి? వీతరాగ భయక్రోధ మన్మయ మాం ఉపాశ్రిత. నెక్స్ట్ వర్డ్ ఏంటి? బహవో జ్ఞాన తపస పూత మద్భావం ఆగత. ఇక్కడ వీతరాగ భయక్రోధ అంటే రాగ భయ క్రోధ రహితులు. దాని గురించి నేను చెప్తాను. రాగం, భయం, క్రోధం, మొత్తం ఈ మూడు. రాగ భయ క్రోధ. మన్మయ నాయందే అనన్య భక్తితో స్థితమైన వారు. వాళ్ళు ఎలా ఉండాలి? అనన్య భక్తితో నాలో ఉండాలి. అంటే భగవంతుడు చెప్తున్నాడు. అంటే ఎవరైతే జ్ఞానంలో ఉన్నవాళ్ళు అలా ఎలాగైనా ఆ జ్ఞాన పరిస్థితిలో వాళ్ళు వెళ్తారు. నువ్వు కర్మలో కర్మ చేస్తూ ఉండగా నన్ను కానీ నువ్వు ధ్యానించినట్టయితే నువ్వు కూడా నా దగ్గరికి రాగలవు అన్న భావనతో ఈ శ్లోకాన్ని ఆయన మనకు అందించారు. వీతరాగ భయక్రోధ మన్మయ నాయందే అనన్య భక్తితో నువ్వు ఉన్నట్టయితే మాస్ ఉపాశ్రిత అంటే నన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో, ఉపాశ్రిత, ఉపాశ్రిత అంటే ఆశ్రయించడం, ఆయన తలుచుకోవడం. బహుశా పెక్కు మంది అంటే ఇందులో ఏంటన్నాడు? మాముపాశ్రిత బహవో అంటే బహవహ అంటే బహ, బహ అంటే చాలా ఎక్కువ, ఎక్కువ మంది. బహవహ అంటే పెక్కు మంది భక్తులు జ్ఞానరూప తపస్సుతే ఎవరైతే భక్తిగా ఉన్నారో వాళ్ళు జ్ఞానరూప అంటే ఆ భగవంతుడి తాలూకా జ్ఞానం తెలుసుకుంటూ ఆ భగవంతుడి భక్తిలో ఎవరైతే ఉంటారో, వాళ్ళు పవిత్రులై నా స్వరూపాన్ని వాళ్ళు పొందగలరు, నా స్వరూపాన్ని పొందగలరు అనేసి ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అయితే ఇంతకు ముందు శ్లోకం కూడాను ఆయన ఏం చెప్పాడు, ఈ శ్లోకంలో ఏం చెప్పాడు? ఇంతకు ముందు శ్లోకంలో నా జన్మ కర్మాలు దివ్యములు ఇవి అలౌకిక, ఇది చాలా పవర్ఫుల్. నేను నా తత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎవరైతే తత్వరహస్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు జ్ఞానులు. వాళ్ళు నా గురించి వాళ్ళని నేను రక్షిస్తాను, వాళ్ళు నన్ను కలుపుకుంటాను. దానికి కిందసారి నేను ప్రతిదీ నేను ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. అన్నమయ్య తాలూకా ఎగ్జాంపుల్ ఏంటి అని నేను చెప్పాను. మీకు కావాలంటే నిన్నటి శ్లోకం ఒకసారి మీరు రిపీట్ చేసుకొని నా తాలూకా ఛానల్లో Jakkuva Chakrapani Patnaik అనేసి మీరు కొట్టుకుంటున్నట్టయితే నా ఛానల్ అన్నీ ఓపెన్ అవుతాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నన్ను ఆ ఛానల్ దగ్గరికి వెళ్ళి మీరు కొట్టినట్టయితే ఆ శ్లోకం ఆ మీనింగ్ మీకు వస్తుంటుంది. అయితే ఇది ఎంతవరకు వీతరాగ భయ అంటే ఏంటి? ఈ వీతరాగ భయ క్రోధాలు అంటే ఏంటి? రాగం అనగా ఏంటి? ఆసక్తి. నీకు ఆసక్తి కావాలి, కోరిక కావాలి. ఇది ఎలా కలుగుతుంది? ఆ తర్వాత రాగం, ఆ తర్వాత ఏంటి? నీకు భయం అన్నమాట. నీ మనసు కలత చెందినప్పుడు నీకు భయం ఏర్పడుతుంది. ఎవరైతే నీకు అపకారం చేయాలని ఉంటారో అది కూడా నీకేమో భయం ఏర్పడుతుంది. నీ తాలూకా తత్వానికి, నీ ఆలోచనకి ఎవరైతే వ్యతిరేకంగా వాళ్ళు, నువ్వు ఏదో చెప్తావు, వాళ్ళు వ్యతిరేకంగా ఏదైనా జవాబు చెప్పారనుకో, అప్పుడు కూడా నీకు కోపం వచ్చే అవకాశం ఉంది. అంటే నీకు ఉద్రేక భావం ఇందులో ఉంటాయి. అవి రాకుండా ఉండాలన్నమాట. వీతరాగ భయక్రోధాలు, వీటినే నీకు భయక్రోధం. భయం ఎలా ఏర్పడుతుంది అంటే నీ తాలూకా మనసులో ఉన్న ఏదైతే మంచి భావనలు ఉంటారో ఆ మంచి భావనలు వాళ్ళు విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినట్టయితే వాళ్ళు ఆటోమేటిక్గా నీకు కోపం ఏర్పడుతుంది. ఆ కోపం కాకుండా ఉండాలి. భగవంతుని యొక్క ఆ కర్మ రహస్యాలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి భగవంతుని మీదే అనన్య భక్తి ఉంటుంది, కానీ వీటి మీద ఎక్కువగా ఉండదు. ఎవడేం పోయినా పర్వాలేదు. ఆ అనన్య భక్తి, ఆసక్తి ఇవన్నీ నీకు ఏర్పడతాయి.
అయితే భగవతత్వం తెలుసుకున్న వారికి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళందరూ భగవంతుని మీదే ఆయన లగ్నం ఉంటుంది. వాళ్ళ మైండ్ అంతా భగవంతుని మీదకే వెళ్తుంది. వాళ్ళు భగవతత్వం తెలిసిన యెడల వాళ్ళకి ఈ భయం అనేది ఉండదు. ఎవరు ఎలా వాళ్ళు భయం కూడా దూరం అవుతుంది. భగవతత్వం తెలిసిన వాళ్ళు ఎవరు ఎలా ప్రవర్తించినన్ను వాళ్ళు దానికి రిప్లై ఇవ్వరు. ఎవరు ప్రవర్తించుకుంటూ ప్రవర్తించుకొని, నాకు భగవంతుడికి కనెక్షన్ కావాలి, బస్, that much only. ఈ వీతరాగ భయ క్రోధాలు ఏమీ ఉండవు అన్నమాట. అది ఉండకుండా ఎలాగా, అది లేకుండా ఉండాలి అంటే ఎలా చేస్తావు నువ్వు? భగవంతుని మీదే నీ మనసు లగ్నమై ఉండాలి. అలా లగ్నం అయినట్లయితే ఈ క్రోధాలు తొలగిపోతాయి. ఆ తర్వాత ఎప్పుడైతే నీకు ఈ క్రోధాలన్నీ, ఈ వీతరాగ భయ క్రోధాలు నీకు ఎప్పుడైతే పోతాయో, నీకు ఎప్పుడైతే ఈ క్రోధాలు నీ గురించి దూరం అవుతాయో, నీలో ఉన్న దుర్గుణాలు ఏవైతే బ్యాడ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. You will be very happy అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటన్నాడు? వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రిత. మన్మయ అంటే భగవంతునిపై అనన్య భక్తి కలిగిన వారిని అంటారనమాట. మన్మయ, మనసులో ఒకటి బయట ఒకటి కాకుండా ఆ మనసులో భగవంతుడినే ప్రార్థించాలి. ఆ భగవంతుడు కళ్ళు మూస్తే భగవంతుడే నీకు కనబడతాడు. నీకు భగవంతుడికే కనెక్షన్. దానిలో మన్మయ మన్ మద్భక్త. మీకు 18వ అధ్యాయంలో లాస్ట్లో భగవంతుడు చెప్తాడు, నువ్వు నా భక్తుడు అవ్వు అని. అలాగనమాట. అలాగా మముపాశ్రిత భగవంతుడు అంటే మమ్ము ఏంటిది? మాముపాశ్రిత. అక్కడ ఏంటన్నాడు? వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రిత. మా అంటే భగవంతుని శరణు కోరిన వారు. పాశ్రిత ఎవరైతే భగవంతుని మీద శరణు కోరుతారో, భారం అంతా భగవంతుని మీద పెడతారో వాళ్ళకి మాత్రం నేను ఆశ్రయాన్ని ఇస్తాను. నా మీద ఎవరైతే భారం పెట్టి ఇదంతా నీ తాలూకా ఇష్టం మీద అవుతుంది. ఏ పనవని భగవంతుని తాలూకా ఆ ఆజ్ఞ ప్రకారం నేను చేస్తున్నాను. Whatever it may be, నేను ఇక్కడి నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలి అంటే అది భగవంతుని తాలూకా ఆర్డర్ ఇస్తే కానీ నేను అక్కడికి వెళ్ళలేను. అంటే ప్రతి భావన భగవంతుని మీదే ఉంటుంది వాడికి. అది దానికి మాముపాశ్రిత అన్నాడు. బాహవో అంటే ఎక్కువ జనాల భక్తితో ఉంటారు.
అది అక్కడ అంటారనమాట. అయితే జ్ఞాన తపస్సు అనే పదము ఆత్మ జ్ఞాన రూపమైన తపస్సు నీలో ఉండాలి. జ్ఞాన తపసాభూత మద్భావం అగత అంటే మద్భవం ఆగత, నా స్వరూపును నువ్వు పొందుతావు. ఎప్పుడు? నీ జ్ఞాన తపస్సు నాలో ఉండాలి, అప్పుడు నువ్వు నన్ను పొందగలవు అన్న భావన ఇందులో చాలా చక్కగా వివరించారు. బాహవో జ్ఞాన తపసాభూత మద్భావ మాగత అంటే మద్భవం ఆగత అంటే నా స్వరూపాన్ని నువ్వు పొందగలవు. జ్ఞాన తపస అంటే జ్ఞానరూప తపస్సుదే పవిత్రులై, అంటే ఎప్పుడైతే నీ జ్ఞాన రూపమైన తపస్సు భగవంతుడి మీద నీ దగ్గర ఉంటుందో నువ్వు పవిత్రుడి అయిపోతావు. నీకు ఎటువంటి వీతరాగ భయక్రోధాలు కూడా ఏమీ ఉండవు. అది ఈ శ్లోకంలో చెప్పాడు. ఈ శ్లోకం మీరు మామూలుగా చదువుకోండి. మరొకసారి చెప్తాను. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రిత బాహవో జ్ఞాన తపసా భూత మద్భావమాగత. సాయిరామ్.